Hi friends, welcome back to my channel Journey with Germany Mayuri. ఈరోజు అయితే నేను లాండ్రీ షాప్లో ఉన్నానండి. చూడండి ఎన్ని వాషింగ్ మిషన్స్ ఉన్నాయో, ఎంత ప్రైస్ ఏంటి అనేసి. వాషింగ్ ఏరియాకి తీసుకొచ్చానండి. ఇది లాండ్రీ అన్నమాట. సో ఎవరింట్లో అయితే వాషింగ్ మిషన్స్ ఉండవో ఇక్కడ జర్మనీలో ఇలా షాప్లోనే అరేంజ్ చేసి ఉంటారనమాట. దీనికంటూ సపరేట్ ఒక షాపే ఉంటుంది. సో లాండ్రీ షాప్ అని, వాషింగ్ షాప్ అని నేమ్స్ ఉంటాయన్నమాట. నేను ఎంట్రన్స్లోనే మీకు చూపించాను కదా, అలా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ వాషింగ్ మిషన్స్ అండి. సో ఇవైతే five point six point five K Gs washing machines. And ఇవి చూసారా, ఇవి టెన్ కేజెస్ అనమాట. సో ఇలా పెడతారండి. మన ఇంట్లో ఎవరికైతే ఉండవో వాషింగ్ మిషన్స్, సో వాళ్ళు ఇలా బయటికి తీసుకొచ్చుకొని వీక్లీ వన్స్ are ten డేస్కి వన్స్ ఇలా వాష్ చేయించుకో వాష్ చేసుకొని వెళ్తారనమాట. అండ్ ఇక్కడ మెషిన్స్ ఉన్నాయి చూసారా, ఇవి డ్రయర్ మెషిన్స్ అండి. ఇందులో వాష్ చేసుకున్న తర్వాత డ్రై చేసుకోవడానికి ఈ మెషిన్లో వేస్తారు. అండ్ ఇక్కడ ప్రైజెస్ మనకు మెన్షన్ చేశారండి. సిక్స్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉండేదానికి ఫైవ్ యూరోస్ పడుతుంది. అండ్ ఫోర్టీన్ కేజెస్ ఉంటే టెన్ యూరోస్ పడుతుందండి. అండ్ ఇదైతే మనకి డిటర్జెంట్ అనమాట, లిక్విడ్ ఫిఫ్టీ సెంట్స్. ఇది మనకి మంచి స్మూత్గా ఫ్లేవర్ రావడానికి ఫిఫ్టీ సెంట్స్ అనమాట. అండ్ ఇది డ్రయర్ కండి, సో టూ యూరోస్ అనమాట ఫిఫ్టీన్ మినిట్స్కి. సో మనమైతే క్యాష్ దీంట్లో పెట్టి పే చేయాలండి. అండ్ మనము ఏ వాషింగ్ మిషన్ వాడుతున్నామో నంబర్ ఉంది కదా చూడండి, అక్కడ ప్రతి వాషింగ్ మిషన్కి ఒక నంబర్ ఇచ్చారు. సో ఆ కోడ్ అనేది మనం ఇక్కడ ప్రెస్ చేసుకోవాలి, ఏ నంబర్ మనము లో మనము మన బట్టలు వేసాము అనేసి. చేసుకున్న తర్వాత ప్రెస్ చేసి మనము ఎన్ని కేజెస్ ఉన్నాయో చూసుకొని అంత అమౌంట్ అనేది మనం ఇక్కడ వేయాలండి.
సో మనకి లిక్విడ్ అండ్ డిటర్జెంట్ ఇక్కడి నుంచి వస్తుందన్నమాట. సో ఇదండి మనకి ఇక్కడ వాషింగ్ ఏరియా ఇలా ఉంటుంది జర్మనీలో.
Thank you for watching my videos.